నెల్లూరు జిల్లా సైదాపురం మండలం చాగడం గ్రామంలో ప్రభుత్వ ప్రైవేటు వ్యవసాయ భూముల్లో అక్రమంగా సుమారు వంద కోట్ల రూపాయల పైన మైనింగ్ ద్వారా కుమ్మరగుంట చిరంజీవి బట్ట వెంకటేష్ అనే ఇద్దరు వ్యక్తులు ఈ మైనింగ్ పై సమగ్రమైన విచారణ చేసి ప్రభుత్వానికి ప్రజలకు చెందవలసిన సొమ్మును రికవరీ చేయాలని రాష్ట్ర మంత్రికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు ఆ సమయంలో ప్రభుత్వ అధికారులకు ప్రజా ప్రతినిధులకు తెలియజేసినా ఎవరు తమని పట్టించుకోలేదని తమపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టాలని చూశారని ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి వీరిపై సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని చాగడం గ్రామానికి చెందిన బద్దెవోలు జనార్దన్ రెడ్డి కందటి జయరాఘవ రెడ్డి దయాకర్ రెడ్డి మరికొంతమంది గ్రామస్తులు అధికారులకు విన్నవించుకున్నారు ఈరోజు ఈ అక్రమం మైనింగ్ విషయానికి వచ్చి మంత్రివర్యులు రామనారాయణ గారిని కలవడం జరిగింది ఆయనకు ఒక వినుపత్రం మేము ఇవ్వడం జరిగింది ఆయనకి దీని విషయంలో గట్టిగా స్పందించి నేను తక్షణమే దీన్ని విజయవాడకు తీసుకెళ్ళి ఎంతైతే డ్యామేజ్ జరిగిందో డ్యామేజ్ చేసిన వ్యక్తుల్ని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నేను చూసుకుంటానమ్మా అని చెప్పాడు కన్సల్ట్ అధికారులకు కూడా ఒక వినుపత్రం ఇవ్వమని మా ద్వారా ఆయన చెప్పారు దాన్ని ఇవ్వడానికి కన్సల్ట్ అధికారులకి ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది సైదాపురం మండలంలో చాగణం గ్రామంలో సుమారుకు వంద ఎకరాల్లో ఫారెస్టు రివెన్నీ ఈ అనాదినము రైతు భూముల్లో దొంగతనంగా కూడా రైతులు దొంగిలించి తీసుకుపోవడం జరిగినది ఇప్పుడు సుమారు ఇక్కడ చాగణం గ్రామంలో కుమ్మరగుంట చిరంజీవి అనే ఒక వ్యక్తి ఇంకోటి భట్ వెంకటేష్ అనే ఒక వ్యక్తి వీళ్ళు ఇద్దరు కూడా సుమారు ఒక వంద ఎకరాల్లో ఫారెస్టు రెవెన్యూలో మొత్తం లూటీ చేసి కొన్ని వందల టన్నులు వేల టన్నులు ఎత్తేసేసి సుమారు ఒక యాభై కోట్లు ఖనిజాన్ని వాళ్ళు డ్యామేజ్ రైతు భూములు అయితే అంటే ఫారెస్ట్ భూములు అయితే అన్ని చేయడం జరిగింది దీనికి అనేక సార్లు మేము కలెక్టర్ గారికి మైనింగ్ ఐడికి ఫారెస్ట్ వాళ్ళకి ఎన్నో మాటలు మేము చెప్పడం జరిగింది ఎలాంటి స్పందన లేదు ఈరోజు కన్సల్ట్ మినిస్టర్ గారికి కన్సల్టే ఎమ్మెల్యే గారికి ఇక్కడ వచ్చేసేసి కన్సల్ట్ అధికారులకి మొత్తం అందరికి కూడా మేము డ్యామేజ్ ఎంతైతే ఇక్కడ జరిగిందో దానికి మేము అర్జీ రూపాన ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది కూడా మేము ఇవ్వడం జరిగింది ముందు నుంచి అయినా నేను విజయవాడకి వెళ్తున్నామా ఖచ్చితంగా దీని మీద కఠిన చర్య తీసుకుంటాను అని ఒక హామీ ఇవ్వడం జరిగింది ఈళ్ళు వేల రూపాయలు కొన్ని కోట్లు ఇక్కడనే ఈ సైదాపురంలో చాగణం గ్రామంలో రాజుబాలెం గ్రామంలో తిప్పిరెడ్డిపల్లి గుణించార్ల కొమ్మిపాడు ఈ మొత్తం నాలుగు గ్రామాల్లో కూడా చాలా లూటీ చేయడం జరిగింది ఈ లూటీ వంద రూపాయలు లేని వ్యక్తులు ఈరోజు హోటల్లో అడిగెత్తి మీది ఎంత మీరెంత ఏం చేస్తారు మమ్మల్ని అధికారులకు యాభై లక్షలు కాదంటే కోటి రూపాయలు కాదంటే మా చుట్టూరు ఉంటారని ఒక గర్వంగా దీ డబ్బు ధీమాతో మైనింగ్ మొత్తం లూటీ చేసి పొలాలను ఎక్కడ ఒక్క ఎకరా వదలలేదు దీనికి కనసెంట్లో అధికారులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్పందించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే అనేక రకాల ఇబ్బందులు వస్తాయనేది మా ఉద్దేశం గతంలో గత వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళకి తీవ్ర అండవనింది ఆ అండతోనే వాళ్ళు ఉదాహరణ ఒక విషయం చెప్తాం సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దాన్ని ఏం జరిగిందో ఇక్కడ నుంచి ఎవరి నుండి తీసుకుపోయి ఆయన ఎంత ఇబ్బంది పెట్టారో అనేది కూడా మన కళ్ళ ముందు చూసాము అంతకు మించుంది ఈ చాగణం గ్రామంలో ఎక్కడైతే మన చంద్రమోహన్ రెడ్డి గారిని ఏ విధంగా చేశారు ఏ విధంగా బలవంతంగా పెట్టాయని ఎంత ఇబ్బంది పెట్టారో ఆ మైనింగ్లో అదే మైనింగ్ అదే విధంగా అదే రూపులో ఈ సైదాపురం మండలంలో కొన్ని వేల లక్షల టన్నులు పోయినాయి మా ఒక చాగణం గ్రామంలో యాభై కోట్లు అని ఒక్కనం గ్రామ పంచాయతీలో యాభై కోట్లు ఖనిజాన్ని తీసుకెళ్లారు భూముల రేత్రి భారీ యంత్రాలు పెట్టి భారీ టిప్పర్లు పెట్టి భారీ ట్రాక్టర్లతో నైట్ పొగులు అనేది లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసి దానికి వాళ్ళు కన్సల్ట్ అధికారులు మండల అధికారులు పనిచేయాల పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాల అట్టా మైనింగ్ డిపార్ట్మెంట్ పనిచేయాల రెండోది ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎన్నో సార్లు మేము ఇచ్చాము లాస్ట్ జిల్లా కలెక్టర్ కూడా ఇస్తే దాని మీద స్పందన మాకు సంబంధం లేదు మైనింగ్ పొమ్మంటారు ఫారెస్ట్ వాళ్ళు పొమ్మంటారు ఫారెస్ట్ వాళ్ళని నడితే మీరు ఎంఆర్ఓ చెప్పకూడదు అంటారు ఎంఆర్ఓ నడితే మీరు పోలీసు వాళ్ళు చెప్పారు సంబంధమే లేకుండా మాట్లాడారు మొత్తం లూటీ చేసి యాభై కోట్ల రూపాయలు సరుకుని ఈరోజు ఆ ఇద్దరు వ్యక్తులు ఆ చాగణం గ్రామంలో రాండి ఇరవై అడుగుల నుంచి డెబ్భై అడుగులు యాభై అడుగులు అరవై అడుగులు నలభై అడుగుల లోతు డెత్తలేకెళ్ళి మా మొత్తం తీసి వాళ్ళ ఖనిజాన్ని రేత్రిం పొగులు అనేది లేకుండా తరలించారు దొంగతనంగా కూడా కొంతమంది రైతుల పొలాల్లో కూడా ఇదే మా వెనకే ఉండాలి రైతులు కూడా ఆ రైతుల పొలాల్లో కూడా నైట్ నైట్ లోడి ఎత్తేసి ఏమైతేసరికి ఎత్తారంటే మీ పొలాలు ఎత్తుకొని బాగా కదా రాయే కదా ఎత్తుకొని మళ్ళీ బూట్స్ వేసాము పో మీ పొలాలు మీరేం చేసుకుంటారు చేసుకోకండి కేసు పెడతారా పెట్టండి కలెక్టర్ చెప్తారో చెప్పండి ఏం పీగుతారు మాదో కోటి రూపాయలు కాదము అంటే అధికారులంతా మా చుట్టూరు ఉంటారు అని ఒక గట్టి విధానంగా వాళ్ళు గర్వంగా కూడా మాట్లాడితే ఆ రోజు ఏ పట్టకమ్మ లేక మేము నిరసాసి గమ్మన ఆలోచన చేశాం ఆ ఎఫెక్టే మన రా వచ్చిన ఎలక్షన్లో మా మీద దాడి చేయడం కూడా జరిగింది వీళ్ళిట్ట అడిగారని ఇటు చేశారని ఎలక్షన్ రోజు పెద్ద గొడవ కూడా జరిగింది ఏమైనా మీరు డైరెక్ట్గా పోయి బూతలో పోయి ఓట్లు వేస్తారా మీరు చెప్తారా అని అంటే ఏం వేస్తే ఏం పీకుతారు వచ్చేది మళ్ళీ మా గవర్నమెంటే మేము ఏం చేసినా వెళ్తుంది మేము ఇంకా కూడా లోడతాం మీ సొంత పట్ట బలాలను లోడినాము ఏం పీకారు అని అడుగుతున్నారు ఈరోజు అది మంత్రి గారికి మేము మొత్తాన్ని అర్జీ రూపంలో ఇచ్చాము అంత అధికారులకు కూడా ఇప్పుడు ఇస్తున్నాం